Hi viewers, welcome to our channel. వేడి వేడిగా అన్నం ఉడికిపోయిందండి. ఇందులోకి మంచి పచ్చడి చెప్పేస్తానండి. అది ఏంటో కాదు, నిన్న నేను మార్కెట్కి వెళ్తే మామిడికాయలు కనిపించినాయండి. పునాసకాయలు 2 కాయలు తీసుకుని వచ్చాను వీడియో చేద్దామని చెప్పి. పుల్ల పుల్లగా ఆవఘాటుతోటి మనం ఆవబెట్టినటువంటి ముక్కల పచ్చడి చేసేసుకుందామండి. ఇది ఇన్స్టెంట్ పచ్చడి అండి. మనకి బయట ఉంచితే 2-3 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ 10 డేస్ దాకా ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అంతా కూడా చూసేద్దాము. వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ కలుపుకొని కొద్దిగా ముక్కల పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం ఏదైనా లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి ఆవఘాటుతోటి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు 2 మామిడికాయలండి. అంటే నేను మార్కెట్ నుంచి 2 మామిడికాయలు తీసుకొచ్చా. కొంచెం గట్టిగా ఉండాలండి, మెత్తగా లేకుండా తెచ్చుకోండి. అలాగే ఆవాలు, ఈ పచ్చడి మొత్తానికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువేనండి. అంటే ఆవ పేస్ట్ చేసుకొని మనం ఈ పచ్చడి అనేది తయారు చేసుకుంటాము. అలాగే ఇంగువ, ఎండుమిరపకాయలు నేను బేడగి కాయలు వాడానండి. మీరు గుంటూరు కాయలైనా వాడుకోవచ్చు, మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు తిరగమాత పెట్టుకోవడానికి ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, నూనె, మెంతులు. మెంతులు చాలా తక్కువ తీసుకున్నానండి. ఊరినే మనం తిరగమాతలో వేసేసి పచ్చడికి పెట్టుకోవటానికి. పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. మీరు ఎంత ఉప్పు తింటారనేది మీ టేస్ట్ని బట్టి ఈ ఉప్పు కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి. మేము తినే అంత కారం వేసుకున్నానండి ఉప్పును. ముందుగా మనం చెక్కు తీయకుండా మామిడికాయని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు పునాసకాయలు బాగా వస్తున్నాయి కాబట్టి మనం పచ్చడి చేసుకోవచ్చు. ఈ సన్నగా కట్ చేసుకున్న ముక్కలు పక్కన పెట్టేసుకొని ఆవాలు మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి ఎండుమిరపకాయలని. ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. కాయల పాళంగా వేస్తే మనకి మిక్సీ ఒక్కొక్కసారి గ్రైండ్ అవ్వదండి. అందువల్ల నేను ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి ఆవాలు వేసాను. ఆవాల తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. ఇప్పుడు పసుపు వేసేస్తున్నాను. పసుపు కూడా ఆవకి మంచి కలర్ని ఇస్తుందండి, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసేసుకుందాము. ఇంగువ కూడా వేసేసుకొని 2 చెంచాలు నూనె వేసుకుందామండి. ఈ ఆవలో నూనె ఎందుకు వేసుకుంటామంటే ఆవ రుబ్బిన తర్వాత మనకి కనరు వచ్చేస్తుందండి. ఆ కనర్ అంటే చేదు వస్తుంది. అందువల్ల కనర్ రాకుండా ఎప్పుడైనా నూనెను వేసుకుంటే ఆవ పేస్ట్ అనేది అసలు కనరెక్కదండి. ఇది ఒక చిన్న టిప్పుగా తీసుకోండి.
ఆవ రెడీ అయిపోయింది చూడండి. కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసేసాను చూడండి. అప్పటికప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చేసిన వెంటనే కూడా మనం తినేయచ్చు, అంత బాగుంటుంది. పచ్చడి కలుపుకున్న వెంటనే కూడా మనం తినేసేయచ్చండి. ఇప్పుడు నూనె వేసేసుకుని ఒక బాండీ మనము వేడి చేసేసుకుని నూనె వేసేసుకుందామండి. నూనె వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, 2 మిరపకాయ వేసేసాను. ఇవి కొద్దిగా వేగుతూ ఉండగా మనం మెంతులు కూడా వేసేసేద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టి తిరగమాత వేయించుకుందాం, లేదు అంటే ఆవాలు జీలకర్ర మాడిపోతుందండి. అలాగే మెంతులు కూడా వేసేసాను. వేసేసి ఇవి వేగిన తర్వాత ఇంగువ అనేది కూడా మనం యాడ్ చేసేసుకుందామండి. ఈ పచ్చడికి ఇట్లా ఆవబెట్టిన పచ్చళ్ళన్నిటికీ కూడా ఇంగువే మంచి సువాసన అండి. ఒకవేళ మీరు ఇంగువ తినము అంటే వెల్లుల్లిపాయతో అయినా కూడా తిరగమాత పెట్టుకోవచ్చండి, మీ టేస్ట్ని బట్టి. కానీ ఆవకల్లా ఇంగువే చాలా రుచి అండి. ఆవాలు జీలకర్ర వేగుతున్నాయి. ఇప్పుడు ఇంగువ కూడా వేసేసుకుందాం. ఇందాక ఆవ పేస్ట్లో కూడా మనం కొద్దిగా ఇంగువ వేసుకున్నాము. మంచి సువాసన కోసం ఆవ పేస్ట్లో ఇంగువ వేసుకున్నామండి. ఇప్పుడు తిరగమాత మొత్తం వేగిపోయిందండి. చక్కగా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకొని బాగా చల్లారనిచ్చేద్దామండి. దీన్ని వేడి మీద కలపొద్దండి. చల్లారిన తర్వాత మనం ఈ మామిడికాయ ముక్కలు సన్నగా తరుక్కున్నాం కదా, అవి తిరగమాతలో వేసేసేద్దాము. ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఆవ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఆవాలు ఎక్కువ వద్దు అంటే కొద్దిగా తగ్గించుకోవచ్చండి మీరు, ప్రాబ్లం ఏం లేదు. మిక్సీ జారు తిరుగుతుంది. ఆవ పేస్ట్ ఉంటే కొద్దిగా ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నూనె వేసేసాం కదా, ఇది పెరుగులో కలుపుకొని మనం టిఫిన్స్లో చేసుకుంటే చట్నీ, ఆవ పెరుగు చట్నీ చాలా బాగుంటుందండి. మన ముందు వీడియోస్లో ఉందండి ఆవ పెరుగు చట్నీ, గారెల్లోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి అన్నిటికీ బాగుంటుంది. ఆవ పేస్ట్ మిగిలినా కూడా చిన్న డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నూనె వేసాం కాబట్టి మనకి పాడవదండి. మొత్తం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఆవ పేస్టును ఇలా కలిపేసేసుకొని చక్కగా మనం ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజుల పాటు చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసేసుకునేటటువంటి ఇన్స్టెంట్ పచ్చడి అండి. ఇప్పుడు ఎటు మనకి సీజన్ కాకపోయినా పచ్చి మామిడికాయలు అనేవి పునాసకాయలు వస్తున్నాయండి మార్కెట్లో. మనం తెచ్చుకున్నప్పుడు ఇలా తయారు చేసేసుకొని స్టోర్ చేసుకుంటే టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
మొత్తం ఇందులో పెట్టేసుకుందాం. ఇప్పుడే అన్నం కూడా రెడీ అయిపోయిందండి. కుక్కరు చల్లారింది. అన్నం వండానండి వేడివేడిగా. ఇప్పుడు ఇది కలుపుకొని మనం టేస్ట్ చూసేద్దామండి. ఈ పచ్చడిని ఆవఘాటుతోటి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఇంగు వాసనతోటి ఆవఘాటుతోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్స్లో కూడా నంచుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ అన్నంలోకి కొద్దిగా పచ్చడి వేసేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని టేస్ట్ చూద్దామండి. పచ్చడి కలిపేసేస్తున్నాను. అన్నం చాలా వేడిగా ఉందండి. మీరు ముద్దపప్పు వండుకున్నప్పుడు కూడా ఇలాగా కలుపుకొని తిన్నా బాగుంటుందండి. నెయ్యి వేసేసాను. మొత్తం కలుపుకొని టేస్ట్ చూసేద్దామండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయలు వస్తున్నాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.